పులినిచూసి నక్క వాతలు పెట్టుకోవడం అంటే ఇదేనేమో. ఉన్నది కదా యూట్యూబ్ ఛానల్ అని పనికొచ్చే వార్తల్ని, పనికి రాని వార్తల్ని పోస్ట్ చేయడమే పనిగా పెట్టుకున్నారు కొంతమంది యూట్యూబర్లు. అలాంటి కొంతమంది మహానుభావులు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం గురించి తప్పుడు ప్రచారాలు మొదలుపెట్టి భక్తులని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆలయ నిర్మాణ అభివృద్ధి పనులకు, రోడ్ల అభివృద్ధి పనులకి బడ్జెట్ రిలీజ్ చేసింది తెలంగాణ గవర్నమెంట్. ఇప్పుడైతే రోడ్డు నిర్మాణ పనులే జరుగుతున్నాయి. జూన్ 15th నుండి వేములవాడ రాజన్న ఆలయం మూసివేత అనే ఒక వార్త చక్కర్లు కొడుతుంది యూట్యూబ్ లో. అది ఫేక్ న్యూస్. దూర ప్రాంతాల నుండి స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు ఒక సందిగ్ధంలో ఉండిపోయినరు. ఆలయం మూసివేయలేదు, భక్తులు కూడా వస్తున్నారు. రోడ్డు అభివృద్ధి పనుల్లో భాగంగా రోడ్డుకి ఇరువైపులా ఉన్న బిల్డింగ్స్ అయితే కూల్చివేసిండ్రు. నాకు కూడా కొంతమంది కామెంట్స్ చేసిండ్రు, అక్క మీకు వేములవాడ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటది అని చెప్పిండ్రు కదా, మరి వేములవాడ ఆలయం మూసివేసి ఉందా లేదంటే భక్తులు వస్తున్నారా అని. ఆలయ అభివృద్ధి పనులు చేసేటప్పుడు మూసివేస్తారు కావచ్చు బహుశా, ఇప్పుడైతే ఏం మూసివేయలేదు. మీకోసమే వేములవాడ ఆలయం మూసివేత గురించి లాంగ్ వీడియో పోస్ట్ చేసిన, ఈ షార్ట్ వీడియోకి రిలేటెడ్ లో ట్యాగ్ చేస్తా, తప్పకుండా వాచ్ చేయండి.